వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించమని, తనను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. యాక్చువల్గా విపక్ష కూటమిలో ఎక్కువ సీట్లు ఉన్న పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి, 10% అనే నిబంధనలు ఏమీ లేవు అని చెప్పి కొన్ని రెఫరెన్సులు తీసుకొని స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాసిన తర్వాత దాన్ని వాళ్ళు అంగీకరించలేదు. శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ గారు స్పీకర్ గారు నిర్ణయం తీసుకోకముందే జగన్మోహన్ రెడ్డి గారి అప్పీల్ని డినై చేశారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు, తనను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమని. ఈ పిటిషన్ మరో 2 రోజుల్లో విచారణకు రావచ్చు. ఆ తన పిటిషన్లో అసెంబ్లీ స్పీకర్ని, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మినిస్టర్ని, అసెంబ్లీ కార్యదర్శిని ప్రతివాదులుగా చేర్చారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం వెనుక డెఫినెట్లీ ఒక బలమైన కారణం ఉంది. ఆ కారణం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు అలివి మాలిన హామీలు ఇచ్చారు. ఆ హామీలు అమలు చేయలేని పరిస్థితి ఉంది. సో అటువంటప్పుడు తాను అసెంబ్లీ వేదిక మీద నుండి ప్రశ్నించాలి అని అంటే, తాను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయాలి అని చెప్పి గట్టిగా అడగాలి అంటే, అండ్ అదే సమయంలో కూటమి ప్రభుత్వం చేయబోయే తప్పులను అసెంబ్లీ వేదికగా ఎండగట్టాలి అంటే, అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో చేసిన మంచి, ఈ కూటమి ఏ విధంగా వాగ్దానాలు ఇచ్చి ఒకవేళ వాటిని నెరవేర్చకపోతే ఏ విధంగా ప్రజలను మోసం చేస్తుందో, ఇవన్నీ లేవనెత్తాలి అంటే అసెంబ్లీలో ఒక ఎనఫ్ టైం కావాలి. సో ఒకవేళ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించకపోతే ఎనఫ్ టైం ఇవ్వరు. ఎనఫ్ టైం ఇవ్వకుండా చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి చేసే అబద్ధాలు కానీ మోసాలు కానీ ఏమైనా ఉంటే వాటిని ప్రశ్నించాలి అని అంటే పాసిబుల్ కాదు. సో జగన్ గారు నమ్ముతున్నది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయలేరు, అండ్ సంక్షేమ పథకాల లబ్ధిదారులను కూడా భారీగా కుదిస్తారు, అండ్ జగన్మోహన్ రెడ్డి గారు అందించినంత ప్రజా సంక్షేమం చంద్రబాబు నాయుడు గారు అందించలేరు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఖచ్చితంగా ఎనఫ్ టైం వస్తే, ఎనఫ్ టైం కనుక తనకు దొరికితే వీటన్నింటినీ లేవనెత్తొచ్చు అని.
దానికోసమే ఆయన హోదా కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారి ప్రభుత్వంలో లోపాలను, చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతే అమలు చేయమని చెప్పి గట్టిగా అడగడం కోసమే. మరి హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. శాసనసభ వ్యవహారంలో మేము జోక్యం చేసుకోలేమంటారు, లేకపోతే మరో రకమైన తీర్పు ఇస్తారు. చూద్దాం.